ఏ ఏ బుజ్జి, నువ్వు రారా బాబు.
చూడండి సార్. రాజేష్
దా, దా. ఏయ్ ఏయ్, ఆ ఇంట్లో తెచ్చి ఇచ్చా. ఎందుకు ఇచ్చా? రాజుగారు రండి.
అన్నయ్య పక్కన కొండ అన్నయ్య.
కుర్చీలు ఎంత సరిపోయినాయి?
సార్ సార్ ఒకసారి ఒకసారి
కుర్చీలు ఎంత ఉన్నా?
బాబు గారికి ఒకసారి పూలు పూలు ఒకసారి బాబు. ఒకసారి చూడలేదు సార్.
జగరాజు,
కుర్చీలు ఎంత సరిపోయి కుర్చీలు ఎంత
రేయ్ రా.
రాజేష్ కాసేపు.
నీకు నందనవాడి గారు కూడా
జోహార్ మాగంటి రామ్జీ బాబు, జోహార్ మాగంటి రామ్జీ బాబు, జోహార్ మాగంటి.
చెప్పు
ఇది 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 అక్కడ అక్కడ ఎందుకు ఉంటుంది? అవి కుర్చీలు తీసేయండి తమ్ముడు రాజేష్.
పైన ర్యాపర్ తీయాలి.
అవసరం సార్ తెలుగు
మీరు పట్టుకోండి, పట్టుకోండి, పర్లే, పర్లే.
పర్లేదు.
పట్టుకోండి అందరూ. చాలదు మొక్క, షుగర్ లేదు, పాడు లేదు. అందరూ అందరూ కేక్ పెట్టి ఈ టౌన్ తుడుచుకోండి. అదే కట్ చేసి పెట్టేసి అందరికి.
మాజీ మంత్రి ఏలూరు పార్లమెంట్ మాజీ సభ్యులు మాగంటి బాబు గారి పెద్ద కుమారుడు రామ్జీ బాబు గారు నలభైవ జయంతిని పురస్కరించుకుని ఈరోజు కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ కార్యాలయంలో ఒక పక్క చేయటం ఆనందకరంగా ఉన్న ఒక పక్క మా మధ్యన లేకపోవటం విచారకరంగా ఉంది. అదేవిధంగా రామ్జీ బాబుతో ఎక్కువ సన్నిహితం మా అందరికీ ఉంది. ప్రజా సమస్యల పట్లగానే అదేవిధంగా కార్యకర్తలు ఏ ఇబ్బందుల్లో ఉన్నా బాబు గారికి ధీటుగానే అర్ధరాత్రైనా ఫోన్ చేస్తే స్పందించే వ్యక్తి మాగంటి రామ్జీ బాబు. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యన లేకపోవటం నిజంగా మా అందరం దురదృష్టకరంగా భావిస్తూ మరొకసారి కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున రామ్జీ బాబు నలభైవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందరూ రౌండ్గా కూర్చోండి. శ్రీదేవరావు చెప్పారయ్యా.
నాకేం తెలుసు సార్.
జనాలు రారు నాన్న. ఇక్కడ మూత పెడదాం. మూవింగ్ ఎలాగా?
కేక్ ముందు పక్క పెట్టేసి దండేసిన తర్వాత అందరూ పూలు వేసిన తర్వాత అప్పుడు కేక్ ఎదర పెట్టి.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.